అనంతపురం జిల్లాలో వింత ఆచారం ఇప్పటికీ కూడా కొనసాగుతోంది. ఆచార కట్టుబాట్లకు కట్టుబడి ఆ గ్రామం నేటికి కూడా పాటిస్తూ ఒక రోజంతా ఊరిని ఖాళీ చేసి అగ్గిపాడు ఆచారాన్ని పాటిస్తున్నారు. అనంతపురం జిల్లా tadipatri మండలంలోని తలారి చెరువు గ్రామంలో దాదాపు నాలుగు వందల ఏళ్లు గడుస్తున్నా కూడా తమ పెద్దల ఆచార సాంప్రదాయాలను తూచ తప్పకుండా పాటిస్తున్నారు. మాఘ పౌర్ణమి వచ్చిందంటే చాలు గ్రామంలో మనుషులు, పశువులు, పశుపక్షాలు అనేటివి ఒకటి కూడా లేకుండా గ్రామమంతా ఖాళీ చేసి పక్కనే ఉన్నటువంటి హాజీ వలీ దర్గా వద్దకు చేరుకుంటారు. ఇంతకు ఎందుకు ఆ గ్రామాన్ని ఖాళీ చేయాల్సి వచ్చిందన్న విషయాన్ని గ్రామస్తుల ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చాలా పూర్వకాలం నుంచి జరుగుతుంది ఇది. ఇది మా చిన్నప్పటి నుంచి మేము ఆచరిస్తున్నాము, మా నాన్నగారి కాలం నుంచి ఆచరిస్తున్నాము. ఈ అగ్గిపాడు కార్యక్రమం అనేది పూర్వము ఒక వేద పండితుడు ఊరిపైన పడి దోచుకు వెళ్ళేవాడు. పూర్వకాలంలో కాశీ పుట్టపైన కాశీపుల్ల పెట్టుకుంటేనా చంపకూడదని ఒక సామెత. కానీ పూర్వంలో గ్రామ పెద్దలు చంపారు ఆయన్ని. ఆ చంపడం వల్ల ఈ ఊరిలో అరిష్టాలు జరిగాయి. పుట్టిన వాళ్ళు పుట్టినట్టు చనిపోవడం, కలరా వ్యాధి సోకడం ఇలా జరుగుతూ ఉండేది. ఈ గ్రామ పెద్దలంతా కలిసి ఒక వేద పండితుడిని సంప్రదించడం జరిగింది. ఆ వేద పండితుడు మాఘమాస పౌర్ణమి నాడు హాజీవలి దర్గాకి వెళ్ళండి మీరు, హాజీవలి స్వామి ఇక్కడికి వచ్చి ఆయన దుష్టశక్తులను దుష్టశక్తులను పోగొట్టేసి మంచి జరిగేలా ఆయన ఆశీర్వదిస్తాడనే ఉద్దేశంతో మాఘమాస పౌర్ణమి నాడు ఈ గ్రామ ప్రజలంతా దర్గాలో వెళ్ళి అక్కడే భోంచేసుకొని సాయంత్రం వస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉండదు, కసు నూకకూడదు, కరెంటు వెల ఉండదు, వంట వరపు అంతా దర్గాలోనే ఉంటుంది. అక్కడే వండుకొని ఇక్కడ తెచ్చుకొని భోజనం చేసుకొని సాయంత్రం పూట ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తర్వాత పునః ప్రారంభిస్తారు అన్నమాట. కొత్త జీవితాన్ని ప్రారంభించేట్టుగా ప్రారంభించుంటారు ఈ గ్రామ ప్రజలు. ఈ గ్రామ ప్రజలు ఈ పండుగను చాలా సంతోషంగా జరుపుకుంటారు.
నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇదే కొనసాగిస్తున్నాం. మా ఊరి కట్టుబాట్లు ఇవి. పూర్వీకులు కూడా అట్లా దర్గా కాజీవల్ స్వామికి పోతూ ఉన్నారు. మేము కూడా అదే కొనసాగిస్తున్నాము. అది ఎందుకో అప్పుడెప్పుడో బాపునలో ఏదో చేసినారని స్వామి ఆజీవల్ స్వామి దగ్గరికి పోయింటే చనిపోతున్నారు అది పిల్లలు పుట్టినోళ్ళు అని చెప్పేసి అన్నారా. దానికోసమని వాళ్ళు మా పూర్వీకులు ఆచారం ఆ స్వామి ఆజీవల్ స్వామి చెప్పినాడు అనమాట. మీరు సంవత్సరంలో ఒకసారి పున్నమి రోజు మీరు రావాలా, మా దగ్గరికి వచ్చి ఆడ అన్ని మొత్తం తీసుకొచ్చి గొడ్లు కానీ ఏమున్నా మొత్తం పశువులు గిసులు అన్ని తొలకొచ్చి ఆడ పెట్టుకొని మళ్ళీ సాయంకాలం కానీ మళ్ళీ మరుసటి రోజు కానీ వచ్చేస్తాం అట్లా. దానికోసం మేము మేము కూడా అదే కొనసాగించుకుంటూ పోతూ ఉన్నాం. ఊరంతా తాళాలు వేసి తాళాలు వేసేసి పోతాము. మళ్ళీ నీళ్ళు గీళ్ళన్నీ మొత్తం కింద పోసేసి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ వాటర్ పట్టుకు వచ్చిన తర్వాతనే మళ్ళీ శుభ్రం చేసి టెంకాయ కొట్టి మళ్ళీ లోపలికి ఇంటికి అడుగు పెడతాము.
ఈ ఈ రోజంతా పొయ్యి ఏం లేదు, అంతా అక్కడే. నైట్ కూడా అక్కడే వండుకొని తీసుకొచ్చుకొని బయటే మళ్ళీ ఇంట్లోకి కూడా పోము, బయట పడుకొని ఉంటాం. అంటే ఇంట్లోకి పోవాలో పోతే మళ్ళా ఇదని బయట పడుకుంటాం అన్నమాట. మళ్ళీ ఆడ ఉన్నాం అనుకో, ఆ మామూలు నైట్ అక్కడే ఉండాలా. కాకపోతే ఇక్కడికి వచ్చి ఉంటే మనం ఏమో సామాన్లు ఏమో దొంగపోతే ఎవరో దొంగలు వచ్చారు, దానికోసం ఇంటికాడ బయట టెంకాయ కొట్టేసి ఉంటాం అన్నమాట. నైట్ పన్నెండు తర్వాత వాటర్ ఇచ్చినప్పుడు మళ్ళీ ఇల్లు అంతా శుభ్రం చేసుకొని ఇల్లు అలుక్కొని ఇది చేసుకొని మళ్ళీ మామూలుగా యథావిధిగా కొనసాగిస్తాం.